తమిళ నటి వరలక్ష్మి శరత్ కుమార్ త్వరలో పెళ్లిపీటలు ఎక్కనున్న విషయం అందరికీ తెలిసిందే. ముంబైకి చెందిన గ్యాలరిస్ట్ నికోలియా సచ్దేవ్ను వరలక్ష్మి వివాహం ఆడినట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పటికే ఈ ఇద్దరికి సంబంధించిన ఎంగేజ్మెంట్ చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఇక పెళ్లికి సమయం దగ్గర పడుతుండటంతో వరలక్ష్మి శరత్ కుమార్ పలువురు టాలీవుడ్ ప్రముఖులను కలిసి వివాహ ఆహ్వాన పత్రికను అందజేస్తూ ఉన్నారు. అయితే తాజాగా నటసింహం నందమూరి బాలకృష్ణ దంపతులకు కూడా తన యొక్క శుభలేఖను అందించడం జరిగింది. స్వయంగా తానే వెళ్ళి మరీ నందమూరి బాలకృష్ణ గారి యొక్క దంపతులకు వివాహ ఆహ్వాన పత్రికను అందజేయడం జరిగింది. మంగళవారం రోజున బాలకృష్ణ ఇంటికి వెళ్ళిన వరలక్ష్మి శరత్ కుమార్ తన వివాహానికి రావాల్సిందిగా వారిని కోరడం జరిగింది. దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టిట తెగ వైరల్ అవుతున్నాయి ప్రస్తుతం. మరి బాలకృష్ణ గారు నటించిన వీరసింహారెడ్డి సినిమాలో వరలక్ష్మి కీలక పాత్ర చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇక ఇప్పటికే రజనీకాంత్, కమల్ హాసన్, రవితేజ, ప్రశాంత్ వర్మ, తమన్, గోపిచంద్ మలినేని, సమంత, నయనతార, అల్లు అర్జున్ వంటి స్టార్కు వరలక్ష్మి శరత్ కుమార్ వెడ్డింగ్ కార్డ్స్ను అందజేయడం ప్రత్యేకమని చెప్పొచ్చు. వీరందరినీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానించడం కూడా జరిగింది. ఇక పెళ్లి తేదీ ఎప్పుడు అనేది దానిపైన వరలక్ష్మి శరత్ కుమార్ అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. తాజా సమాచారం ప్రకారం చెన్నైలోని తాజ్ హోటల్లో ప్రీ వెడ్డింగ్ మెహందీ సెరమనీ నిర్వహించనున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇక వివాహం మాత్రం జూలై 2న థాయిలాండ్లో డెస్టినేషన్ వెడ్డింగ్ గ్రాండ్గా జరగనున్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే రాధికా శరత్ కుమార్ దంపతులు వరలక్ష్మి పెళ్లికి సంబంధించిన పనులను మాత్రం దగ్గరుండి ఏర్పాట్లు చూసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇక వీరి వివాహం అంగరంగ వైభవంగా జరగబోతున్నట్టుగా, అదేవిధంగా నందమూరి బాలకృష్ణ, వసుంధరదేవి ఇద్దరు కూడా ఈ యొక్క పెళ్లికి హాజరు కాబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది.